నలుగురు కలిస్తే సినిమా ముచ్చట్లు, సోది కబుర్లు చెప్పుకునే శరీర సంబంధమైన సహవాసాన్ని కలిగి ఉన్నావా? లేదంటే నలుగురు కలిస్తే ప్రార్థన చేద్దాం, వాక్యాన్ని ధ్యానిద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం అనే ఆత్మ సంబంధమైన సహవాసాన్ని కలిగి ఉన్నావా? మండుచున్న వారితో సహవాసం చేస్తే నువ్వు కూడా మండుతావు. చల్లారిపోయిన వారితో సహవాసం చేస్తే నువ్వు కూడా చల్లారిపోతావు. శరీర సంబంధుల కోరికలు వేరు, ఆత్మ సంబంధుల కోరికలు వేరు. శరీర సంబంధులు చేరుకునే గమ్యస్థానం వేరు, ఆత్మ సంబంధులు చేరే గమ్యస్థానం వేరు. తిని త్రాగి ఇష్టానుసారంగా జీవించి దురాత్మల చేత నడిపించబడి నరకాన్ని చేరుకోవడమే ఒక శరీర సంబంధికున్న నిరీక్షణ. కానీ నీకైతే పరిశుద్ధతను, ప్రార్థనా జీవితాన్ని కాపాడుకుంటూ ఇక్కడ కన్ను మూస్తే నా దేవుని సన్నిధిలో కన్ను తెరుస్తానన్న నిరీక్షణ నీది. కాబట్టి నువ్వు ఏ సంబంధివో, ఏ సహవాసంలో ఉన్నావో పరీక్షించుకొని ఆత్మలో సజీవులైన వారితో, మండుచున్న వారితో సహవాసాన్ని కలిగి ఉండు. ఆమెన్.
సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా, కృపా, కృపా. సజీవులతో నన్ను నిలిపినది.